హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే మా ఊర్లో ఉన్న ఆంజనేయుని గుడికి అయితే వచ్చామండి. మా పాపకైతే వాళ్ళ తండ్రి పైన గండం అయితే వచ్చిందండి. ఆ గండం పోవడానికైతే పూజ పెట్టించాలంట. మేమైతే మా ఊర్లో ఉన్న ఆంజనేయుని గుడికి అయితే పూజ పెట్టిద్దామని వచ్చాము. మా ఊర్లో అయితే ఆంజనేయుని గుడితో పాటు ఇక్కడ శివాలయం కూడా రీసెంట్గానే కట్టించారండి. శివాలయంలో అయితే శివుడు అయితే ఉన్నాడు. ఇంకా గుడి చుట్టూ అయితే ఎన్నో పూలు అయితే ఉన్నాయండి. ఇక్కడైతే దేవుడికి పూజ చేయడానికి అయితే ఇక్కడే పూలు అయితే ఉన్నాయి. శివుడికి కానీ ఆంజనేయుడికి కానీ చేయడానికి అయితే ఇక్కడ గుడి చుట్టూ అయితే పూల చెట్లు చాలానే ఉన్నాయి. గుడి చుట్టూ అయితే రెండు మూడు ట్యాంకులు అయితే ఉన్నాయండి. ఇక్కడైతే ఎవరైనా స్నానాలు కూడా చేయొచ్చని. ఇంక ఇక్కడైతే గుడికి అయితే ఇక్కడైతే అన్ని వసతులు ఉన్నాయి. ఇక్కడైతే మా గుడి ముందలైతే నందీశ్వరుడు కూడా ఉన్నాడండి. ఇంకా గుడిలో అయితే మనకి ఎక్కడ కావాల్సిన నీళ్ళు అయితే ఉన్నాయండి. ఇంకా గుడి చుట్టూ అయితే కళ్యాణం చేయించడానికి కళ్యాణ మండపం కూడా ఉందండి. ఇక్కడైతే గుడి అయితే చాలా పెద్దగానే ఉందండి. మా ఊర్లో అయితే గుడికి అయితే నాలుగు వైపులా నాలుగు గేట్లు ఉన్నాయండి. ఎక్కడి నుంచి అయినా గుడిలోకి రావచ్చు. ఇక్కడైతే నవగ్రహాల దేవతలు కూడా ఉన్నారండి. ఇక్కడైతే తొమ్మిది నవగ్రహాలు ఉన్నాయండి. నవగ్రహాల పూజ కూడా వచ్చిందండి. మేమైతే నవగ్రహాల పూజ కూడా చేసాము. ఇక్కడైతే నవగ్రహాలకైతే నవధాన్యాలతో పూజ చేస్తారు. ఇంకా మా ఊర్లో అయితే అన్ని దేవతలు అయితే ఉన్నారండి. ఇక్కడైతే ఆంజనేయుని గుడిలో అయితే పూజ పెట్టిస్తే ఇంకెక్కడికి బయటికి వెళ్ళకుండా ఇక్కడే అన్ని దేవతలకైతే పూజ చేయొచ్చని మేము ఇక్కడికి వచ్చామండి. ఫస్ట్ మా బాబుకు కూడా ఇలాంటి గండమే వచ్చింది. కాకపోతే అది చిన్న గండం, అదైతే నా పైన వచ్చిన గండం అండి. ఇప్పుడైతే మా పాపకైతే చాలా పెద్ద గండం వచ్చింది. మా ఊరి గుడిలో అయితే ఇక్కడ తొమ్మిది నవగ్రహాల దేవతలు అయితే ఉన్నారు. నాకైతే సరిగ్గా నవగ్రహాల దేవతల పేర్లు అయితే తెలియదండి, మీరేమనుకోకండి. ఇక్కడైతే తేరు అయితే ఉందండి. ఈ తేరు అయితే మా ఊరిలో అయితే తేరు గుంజుతారండి. ఇదైతే మా ఊరిలో ఉన్న ఆంజనేయుని తేరండి. ఇంక ఇక్కడైతే మనం లోపలికైతే గుడిలోకి వెళ్ళే దారండి. ఇక్కడైతే ఇంట్లో ఉన్న పాత దేవుని ఫోటోలు అయినా ఇక్కడనే పెడతారండి. పగిలిపోయిన దేవుని ఫోటోలు అయితే ఎక్కువగా ఆంజనేయుని గుడిలో అయితే ఇలా పెడతారు. ఇక్కడైతే దీపం కూడా ముట్టిస్తారు. ఇక్కడైతే గుళ్ళో అయితే మొత్తం ఇంకా అన్ని సామాన్లు అయితే ఉంటాయండి. పూజకు సంబంధించిన సామాన్లు. ఇక్కడైతే భజనలు కూడా చేస్తారండి. ఇంక ఇక్కడైతే అల్మారు ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడైతే గుడికి సంబంధించినవన్నీ ఇక్కడనే పెడతారు. ఇంక ఇక్కడైతే హుండీ అవన్నీ ఉన్నాయి. వచ్చిన భక్తులు కూడా ఇంకా చందాలు వేయడానికి అయితే హుండీ కూడా ఉందండి. ఇదైతే మేము తెచ్చిన సామాన్ అండి పూజకైతే. ఇక్కడైతే ఆంజనేయుని విగ్రహం ఇంకా కృష్ణుడి విగ్రహాలు కూడా లోపటైతే ఉన్నాయి.
ఇంకా పూజ అయితే మొదలు చేశారండి. మేమైతే ఇక్కడ ఒక అయ్యగారు అనుకుంటే ఇంకో అయ్యగారు వచ్చారు. వీళ్ళ నాన్నతో పూజ చేయిద్దాం అనుకున్నాము. కాకపోతే వీళ్ళ నాన్నకి యాక్సిడెంట్ కావడంతో ఇంకా ఈ అయ్యగారు అయితే వచ్చారు. తర్వాత అయితే నేను ఇక అయితే ఇక్కడ వాటర్ వేసి తుడిచిన తర్వాత అయితే రథం ముగ్గు వేశాను. రథం ముగ్గు వేసిన తర్వాత అయితే ఇస్తరాకు వేసి ఉప్పు అయితే అందులో వేశారండి. ఇంకా చుట్టూరా ఐదు సార్లు అయితే ఇట్లా బియ్యం పోసారు. అందులో అయితే తమలపాకులు, ఇంకా కుడుకలు, ఖర్జూర, పోక పెట్టి అయితే ఫస్ట్ అయితే ఒక పూజ స్టార్ట్ చేశారండి అయ్యగారు. ఇక్కడైతే మేము మొత్తం ఐదు పూజలు చేసామండి. ఉదయం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఐదున్నర వరకు ఈ పూజలే అయ్యాయండి. మా పాపకైతే చాలా పెద్ద గండం వచ్చింది. ఇంకా ఈ పూజ అయిపోయేసరికి అయితే నేను చాలా నీరసం అయిపోయాను. ఇంకా ఉపవాసం కూడా ఉండే, కాకపోతే నేను ఉపవాసం ఏమి ఉండలేనండి. నేనైతే టిఫిన్ చేశాను. ఇంకా మా వారైతే ఉపవాసం ఉన్నారు. మేమైతే ఫస్ట్ గణపతి పూజ చేసామండి. ఇంకా మా వారైతే ఆంజనేయుని పూజ చేశారు. యజ్ఞం చేసాము, నవరా నవగ్రహాల పూజలు చేసాము. ఇంకా శివుడికి అయితే అభిషేకం కూడా చేసామండి. ఇంకా పూజ స్టార్ట్ అయ్యే వరకు అయితే నేనైతే మా పాపకైతే పాలిచ్చి పడుకోబెట్టామండి. ఇంకా పూజలో మధ్యలో డిస్టర్బ్ అవుతుందని ఇంకా అయితే మా ఆయన అయితే సామాన్ అయితే అయ్యగారికి ఒక్కొక్కటి ఇస్తున్నాడు. ఇంకా పూజ అయితే మొదలైపోయింది. ఇంకా మా బాబు అయితే కెమెరాను చుట్టే చూస్తున్నాడు. ఎప్పుడైతే పోయి కెమెరా పీకేద్దామా అని ఆలోచనలో ఉండేవాడు. ఇంకైతే వాడితో సతాయించుకుంటూ ఎలా అలా కెమెరా అయితే సెట్ చేసాము. కాకపోతే చాలాసార్లు కెమెరా ముందరికి ఉరికి కెమెరా అయితే కిందికి వేసేసాడు. మా పాపకైతే చాలా పెద్ద పూజ వచ్చిందండి. ఇంకా ఫస్ట్ అయితే ఈ పూజ చేసిన తర్వాత అయితే ఆంజనేయుని పూజ అయితే మా వారే చేశారండి. ఇంకా ఆడవాళ్ళు అయితే ఆంజనేయుని పూజ చేయనవసరం లేదండి, మా వారితోనే చేయించారు అయ్యగారు. ఇంకా నవగ్రహాల పూజలు, ఇంకా శివుడికి అభిషేకం అయితే ఇద్దరం కలిసి చేసాము. ఇంకా పూజలో అయితే ఇంకా నన్ను, మా వారిని, వాళ్ళ మామనైతే దీపంలో అయితే చూపించారు అయ్యగారు. అదేనంట మెయిన్ అండి, ఈ గండం మొత్తం పోవడానికి దీపంలో అయితే చూడాలంట. ఇంకా అయితే ఇక్కడైతే కొద్దిసేపు అయితే మేము వీడియోలో జోక్స్ వేసుకుంటూ నవ్వుకున్నాము.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్మాభ్యాంతర్జాన పద్మాభిజానమాని ఏకదంతవక్తానాం ఏకదేవరత్నం సుందరం తదేవ తారాబలం చంద్రాబలం తదేవ విద్యాబలం దైవాబలం తదేవ లక్ష్మీలాభస్తేజం జయస్తేజం తేషామందేవరశ్యాభ్యో సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం సర్వామంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యో త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే యోగీశ్వరం కృష్ణ కృపాదకనకరాదత్వశ్రీజయ భో భూదిర్వాణతుర్మధర్మం శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః ఉమామహేశ్వరాభ్యో నమః వాణి దేవతాభ్యో నమః. మీ కులదేవుడు మల్లన్నను ధ్యానం చేస్తూ కులదేవతాభ్యో నమః. చెప్పండి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. లో ఉండే అమ్మవారిని దండం పెట్టుకో. క్షేత్రాదిష్ట దేవతాభ్యో నమః. క్షేత్రాదిష్ట దేవత ఆంజనేయ స్వామి దండం పెట్టుకో. క్షేత్రాదిష్ట దేవతాభ్యో నమః. కుల దేవతాభ్యో నమః. మీ కులదేవుడు మల్లన్నను ధ్యానం చేస్తూ కులదేవతాభ్యో నమః. చెప్పండి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అతి ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణువే నమః. మధుసూదనాయ నమః. దృష్టాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షాయ నమః. నరసింహాయ నమః. సుధాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రవే నమః. రవే నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. రెండు అక్షంతలు శ్వాస తీసుకొని ఎందుకు చేసుకోండి. ఉత్తిష్టంతే దేవం వారగాయతే శివమౌరోదేన బ్రహ్మ. ఓం భూం ప్రాణాయామం చేయండి. ఐదు మాటలు ఓంకారాన్ని స్మరించి గాలి పీలుస్తూ గాలి వదులుతూ ఓం భూ ఓం భువ ఓం సువ ఓం మహా ఓం జన ఓం తపంజస్వరుతర్వరేణ్యం భర్గో దేవస్య మే జ్యోజోనం జ్యోతిః అపో జ్యోతిర్సంస్కరం బ్రహ్మ భోర్భువస్వరో. అక్షంతలు అరచేతిలో పట్టుకోండి. శివ శివ శంభో రాజ్ఞే ప్రవర్తమాన సత్య బ్రాహ్మక్య ప్రార్థే శ్వేతాప్రహాకల్పే మేఘస్త్రం విలు విలువాల గోత్రో వెలుగువాల గోత్రోద్భవాయ ఇంటి పేరు కన్యేవారి వంశోద్భవాయ అని పేరు.
వెలుగు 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 కన్నయ్య గారు పాడు
పాండవ నామధేయస్య ధర్మపత్ని శిరీష నామధేయస్య రుద్రాంశు నామధేయస్య
శిరీష పెద్ద
రుద్రాంశు నామధేయస్య లీలావతి నామధేయస్య సహ కుటుంబానాం. మీ నాయన మీ అమ్మ పేరు
కృష్ణయ్య
కృష్ణే నామ కృష్ణే యాదవ నామధేయస్య జయమ నామధేయస్య సహ కుటుంబానాం. ఒక్కరివేనా? పెళ్ళిళ్ళు అయిపోయినాయి. సహ కుటుంబానాం ఒక దగ్గర ఉంటారా? పక్కన ఉంటారా? సహ కుటుంబ ఇద్దరు బిడ్డలా? సిలిండరు కాలునే ఉంది, తీసుకోపో.
ఆడుకోలే ఆడుకోలే
ఏ కొత్తది ఇప్పుడే తీసుకున్నా. ఇట్లా ఇట్లా నీళ్ళు నువ్వు కింద పెట్టి నీళ్ళు పోయింది.
అదే పిల్లలంటే కవర్లేయాలి. వదిలిందా ఇప్పుడు?
లేదు, పక్క పెట్టేసి. ఓం భూర్భువస్సుం పురుషకలజ్యోతికైన పూజాద్రవ్యాన్ని సంరక్షణ దేవం ఆత్మానం సంరక్షణ హరి శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. గణపతి ధ్యానం చేసుకుని గణానాంత గణపతి కుంభవామహే కవిం కవీనాపోస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజ బ్రహ్మణ బ్రాహ్మణస్తుతః ఆనుషణ్మన్నోదివిశ్రీకారణం శ్రీ మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అక్షతలు పెట్టండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదారవింద్యో పాద్యం సమర్పయామి. నీళ్లు ప్రోక్షణ చేయండి. పాదారవింద్యో పాద్యం సమర్పయామి. హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. ముఖ ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక కేతుగ్రహాయ నమః. కేతువే నమో నమః.
ఓం కేతు కేతుగ్రహాయ నమః. అనుకో కేతు దృష్టిం సంప్రాప్తే కేతు పూజాంతికార్యः కేతు ధ్యానం రక్ష్యామి. ఆ జ్ఞానపీఠోపశాంతి మమ యజమన్యాసాదేవత దేవత సహిత కేతుగ్రహ ప్రసాద్ కేతుగ్రహరాజ్ఞి వినియోగ నక్షత్రాధిపతి కేతుగ్రహాయ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి. హస్తయోర్ముఖాద్యోదకస్నానమస్తే అస్తు భువనేశ్వరాయ మహాదేవ త్ర్యంబక త్రివాండికాగ్ని కాలాయ కాలకంత్రయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వర సదాశివ శ్రీమన్మహాదేవాయ నమో నమః. శ్రీ కేతుగ్రహాయ నమః. ఇది శుద్ధోదక స్నానం సమర్పయామి. అక్షంతలు కుంకుమ పసుపు అన్ని పెట్టు, పూలు పెట్టు. ఓం శ్రీ కేతుగ్రహాయ నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం జాకారూపే సర్వేంద్రే సనాతనే సువర్ణ సంయుక్త వస్త్ర వస్త్రం సమర్పయామి. గంధం గంధద్వారాం ద్రాక్షాం త్యాపిష్టవిఘ్నేశ్వరేకం సర్వభూతానాం తామే ఓపేద్యం. కుజగ్రహాయ నమః. నక్షత్రాధిపతయే నమః. ఇదే గంధం సమర్పయామి. కుంకుమ కాంచనం దివ్యం కమనీయం కాం సుమం అక్షరం తస్మాత్ కుంకుమ ప్రదుర్ధాం శ్రీ నక్షత్రాధిపతి కుంకుమ సమర్పయామి. అక్షంతలైనే తత్ప్రాయణ కుర్వారి పుండరీకాన్ని సుదృశ్యగ్రామే ధవల అక్షంతం సమర్పయామి. నక్షత్రాధిపతయే నమః. శ్రీ కేతుగ్రహాయ నమః. ఇదే ఏ పుష్పామాల సమర్పయామి. పుష్పం పూజయామి. నైవేద్యం ఓం శ్రీ కుజగ్రహాయ నమః. భూర్భువస్వాదస్వద్వరెణ్యం భర్గో దేవస్యమయ యోనప్రచోదయః సత్యం తత్పన్న ప్రదంచామి అమృతోమస్తు శివంచిత్త అమృతోమస్తు ప్రాణాయ స్వా పుణ్య స్వాహ బ్రహ్మణే స్వా మధ్య మధ్య వాణ్యం సమర్పయస్సు వృక్షాం వాదవృక్షాం తాం సమర్పయ మహానైవేద్యం. కుజగ్రహ దేవతాభ్యో నమః. కేలా నైవేద్య నివేదనం కేతుగ్రహాయ నమః. ఓం భూర్భువస్వాదస్వద్వరెణ్యం భర్గో దేవస్యమయ ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తత్పన్న ప్రదంచామి. అమృత నీళ్ళు ప్రోత్సం చేయ. అమృతమస్తు అమృతం ఓం ప్రాణాయ స్వాహ అపన్యాయ స్వాహ ధన్యాయ స్వ సమన్యాయ స్వ వరుణాయ స్వ మధ్య వాణ్యం సమర్పయ సువృక్షాం పాదవృక్షాం శుద్ధాచమనం సమర్పయ నమః. మహానైవేద్యం శ్రీ కుజ కేతుగ్రహాయ నమః. నారికేళఫల నైవేద్యం నివేదయామి. ఓం నక్షత్రాధిపతి అశ్విని నక్షత్రదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. నీళ్లు ప్రోత్సం చేయి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పాదారవిందే కుంకుమ సమర్పయామి. అక్షంతలైనే తత్ప్రాయణ కుర్వారి పుండరీకాన్ని సుదృశ్యగ్రామే ధవల అక్షంతం సమర్పయామి. నక్షత్రాధిపతి నమః. శ్రీ కేతుగ్రహాయ నమః. ఇదే ఏ పుష్పామాల సమర్పయామి. పుష్పం పూజయామి. నైవేద్యం ఓం శ్రీ కుజగ్రహాయ నమః. భూర్భువస్వాదస్వద్వరెణ్యం భర్గో దేవస్యమయ యోనప్రచోదయః సత్యం తత్పన్న ప్రదంచామి అమృతోమస్తు శివంచిత్త అమృతోమస్తు ప్రాణాయ స్వా పుణ్య స్వాహ బ్రహ్మణే స్వా మధ్య మధ్య వాణ్యం సమర్పయస్సు వృక్షాం వాదవృక్షాం తాం సమర్పయ మహానైవేద్యం. కుజగ్రహ దేవతాభ్యో నమః. కేలా నైవేద్య నివేదనం కేతుగ్రహాయ నమః. ఓం భూర్భువస్వాదస్వద్వరెణ్యం భర్గో దేవస్యమయ ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తత్పన్న ప్రదంచామి. అమృత నీళ్ళు ప్రోత్సం చేయ. అమృతమస్తు అమృతం ఓం ప్రాణాయ స్వాహ అపన్యాయ స్వాహ ధన్యాయ స్వ సమన్యాయ స్వ వరుణాయ స్వ మధ్య వాణ్యం సమర్పయ సువృక్షాం పాదవృక్షాం శుద్ధాచమనం.
సమర్పయామి. మహానైవేద్యం శ్రీ కుజ కేతుగ్రహాయ నమః. నారికేళఫలనైవేద్యం నివేదయామి. ఓం నక్షత్రాధిపతి అశ్విని నక్షత్రదేవతాభ్యో నమః. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. నీళ్లు ప్రోత్సంజే ఆవాహయామి. ఆసనం సమర్పయామి. పాదారవింద్యో పాద్యం సమర్పయామి. అస్తుర్ముఖాద్భోదక స్నానం. నమస్తే అస్తు విశ్వేశ్వరాయ సహస్రశీర్షం పురుషా సహస్రాక్షాస్త్రపాదామి ఓపేద్యం కుజగ్రహాయ నమః. నక్షత్రాధిపతయే నమః. ఇదే గంధం సమర్పయామి. కుంకుమ కాంచనం దివ్యం కమనీయం కాం సుమమక్షం తస్మాత్ కుంకుమా ప్రతిబుద్ధాం శ్రీ నక్షత్రాధిపతి కుంకుమ సమర్పయామి. అక్షంతలైనే తత్ప్రాయణ కుర్వార పుండరీకాన్ని సుదృశ్యగ్రామే ధవల అక్షంతం సమర్పయామి. నక్షత్రాధిపతి నమః. శ్రీ కేతుగ్రహాయ నమః. ఇదే పుష్పామాల సమర్పయామి. పుష్పం పూజయామి. నైవేద్యం ఓం శ్రీ కుజగ్రహాయ నమః. భూర్భువస్వాదస్వర్ధరెణ్ణ భర్గో దేవస్యమే యోనప్రచోదయః సత్యం తత్రన్న ప్రదంచామి అమృతోమస్తో శివంచిత్త అమృతోమస్తో ప్రాణాయ స్వా పుణ్య స్వాహ బ్రహ్మణే స్వా మధ్య మధ్య వాణ్యం సమర్పయస్సు వృక్షాం వాదవృక్షాం తాం సమర్పయ మహానైవేద్యం కుజగ్రహ దేవతాభ్యో నమః. కేలా నైవేద్య నివేదయం కేతుగ్రహాయ నమః. ఓం భూర్భువస్వాదస్వర్ధరెణ్ణ భర్గో దేవస్యమే ధియో యో నః ప్రచోదయాత్ సత్యం తత్రన్నః ప్రదంచామి. అమృత నీళ్ళు ప్రోత్సంజే అమృతం అమృతం ఓం ప్రాణాయ స్వాహ అపన్యాయ స్వాహ ధన్యాయ స్వాహ సమన్యాయ స్వాహ వరుణాయ స్వాహ మధ్య వాణ్యం సమర్పయస్సు వృక్షాం.
చెప్పడం మర్చిపోయానండి, మా పాపకైతే లా చ అనే అక్షరం పైన పేరు అయితే పెట్టమని అయ్యగారు చెప్పారండి. మన సబ్స్క్రైబర్స్ కానీ మన వీడియో చూసేవారు కానీ లా అక్షరం పైన చ అక్షరం పైన మా పే మా పాపకైతే పేరు చెప్పండి. ఈ వీడియో మీకైతే నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా పాపకైతే ఇంకా గండం పూజ అయితే ఇలా చేసామండి. ఇంకా ఈ వీడియో మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. Thank you for watching. Bye bye.